రామ్టాక్కి తిరిగి స్వాగతం. మహారాష్ట్రలో మరాఠీయేతరుల మీద, ముఖ్యంగా హిందీ మాట్లాడే వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. కొట్టటం, చెంపకాయలు కొట్టటం, తిట్టటం అసలు దారుణ దారుణంగా జరుగుతూ ఉన్నాయి. దీని వెనక రాజ్ ఠాక్రే, మహారాష్ట్ర నవనిర్మాణ సేన, ఈయన శివసేనలో భాగస్థుడే, ఎందుకంటే ఆ వారసత్వం నుంచి వచ్చిన వాడే. బాల్ ఠాక్రేకి నెవ్యూ అవుతాడు, వాళ్ళ అన్నో తమ్ముడో కొడుకు ఈయన. సో అట్లానే మరి ఇదంతా ఎక్కడి నుంచి మొదలైంది? ఇప్పుడు శివసేన Uddhav Thackeray, రాజ్ ఠాక్రే అంటే ఒరిజినల్ బాల్ ఠాక్రే కుటుంబాలు కలిసిపోయి ఒక మీటింగ్ పెట్టారు మొన్న. మీటింగ్ పెట్టిన తర్వాత ఇంకా చెలరేగిపోతున్నాడు రాజ్ ఠాక్రే గ్రూప్ అంతా కూడా. అసలు కొట్టేస్తున్నారు మా హిందీ హిందీ వాళ్ళని. ఇది ఇవాళ కొత్త ఏం కాదండి, ఒకనాడు పాత వాళ్ళకి తెలుసు ఇది. అసలు శివసేన పుట్టుకే దీంతో మొదలైంది. మరాఠీ ఉన్మాదంతో వాళ్ళు దక్షిణ భారతీయులందరినీ తన్ని తరిమేయాలని చెప్పారు. ముఖ్యంగా తమిళులను అయితే చాలా దారుణాదారుణంగా ట్రీట్ చేశారు ఒకనాడు. మరి అక్కడి నుంచి మొదలైంది వీళ్ళ వీళ్ళది. వీళ్ళకి కుర్చీ కోసం ఏమైనా చేస్తారు, రెచ్చగొడతారు, కొడతారు, ఏదైనా చేస్తారు వీళ్ళు కుర్చీ కోసం. ఆ తర్వాత అయితే అది అప్పుడు బాంబే వరకే ఉంది కాబట్టి తర్వాత విస్తరించడం కోసం అని చెప్పి హిందుత్వ ఎజెండాని తీసుకున్నారు. మరి ఆ హిందుత్వ ఎజెండా తోటి కొంత రాష్ట్రంలో వ్యాప్తి చెందడానికి తోడ్పడింది. అయితే ఎప్పుడైతే బీజేపీ డెవలప్ అవుతుందో, హిందుత్వ ఎజెండాకి కార్యస్థానం కేంద్రస్థానం బీజేపీ కాబట్టి బీజేపీ మెల్లిమెల్లిగా అది ప్రధాన పార్టీ అయిపోయేటప్పటికి దాన్ని భరించలేని స్థితిలో పోయిన ఎన్నికల్లో హిందుత్వాన్ని వదిలిపెట్టి బద్ధ వ్యతిరేకులు ఎవరైతే అనుకున్నారో కాంగ్రెస్, ఎన్సీపీ, శరద్ పవార్ గ్రూపులతోటి కలిశారు వీళ్ళు. ఇది వాళ్ళ సిద్ధ అంటే దీన్ని బట్టి ఏంటి, వాళ్ళ సిద్ధాంతం అనేది అధికార పీఠం ఒక్కటే వాళ్ళ సిద్ధాంతం, ఇంకా వేరే సిద్ధాంతం ఏం లేదు. అయితే దానికోసం ప్రజాస్వామ్య పద్ధతుల్లో కాకుండా బలవంత మజిల్ పవర్ను ఉపయోగించేసి దాన్ని తీసుకోవడం శివసేన నైజం అండి మొదటి నుంచి కూడా. మరి ఇప్పుడు ఇది ఇద్దరూ కలవటం అనేది మరి ఇద్దరికీ లాభిస్తుందా? ముఖ్యంగా Uddhav Thackeray గ్రూప్కి లాభిస్తుందా? ఎందుకంటే నేనైతే రాజ్ ఠాక్రే గ్రూప్ని ఎన్నికలకు వచ్చేటప్పటికి అదో పెద్ద ఫ్యాక్టర్ కాదు. ఎందుకంటే వాళ్ళకి మజిల్ పవర్ తప్పితే వాళ్ళకి ఓట్లు సీట్లు తెచ్చుకునేటువంటి పవర్ లేదు. మరి ఇవాళ దీన్ని కలుపుకోవటం అనేదానికి ఒక ఫ్రస్ట్రేషన్లో Uddhav Thackeray ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఏంటి ఆ ఫ్రస్ట్రేషన్? ఇది మనం తెలుసుకోవాల్సింది.
ఏంటి అంటే, త్వరలో ముంబాయి మహానగరానికి ఎన్నికలు జరగబోతున్నాయి కార్పొరేషన్కి. ముంబాయి కార్పొరేషన్ అంటే అల్లాటప్పటి కాదు, డెబ్భై నాలుగు వేల కోట్ల ఆదాయం ఉన్నటువంటి కార్పొరేషన్ అది. చాలా రాష్ట్రాల కన్నా పెద్ద పెద్ద ఇన్కమ్ ఉన్నటువంటి నగరం అది. సో ఆ నగరం అది ఎలా జరిగిందో తెలియదు కానీ దశాబ్దాల తరబడి వాళ్ళ చేతిలోనే ఉండిపోయింది, శివసేన చేతుల్లోనే ఉంది. వాళ్ళకి డబ్బులు సంపా అది ఏటీఎం అనుకోండి, డబ్బులు ఏటీఎం అనుకోండి ముంబై నగరం ఇన్నాళ్ళ నుంచి శివసేనకి. ఇప్పుడు వాళ్ళకి పట్టుకున్న భయం ఏంటంటే, ఈసారి పోయినసారి కూడా రెండు కార్పొరేట్ తేడాతోటి బీజేపీ శివసేన మధ్య కేవలం రెండే కార్పొరేట్ కార్పొరేట్ తేడా అయినా కూడా బీజేపీ పోటీల్లో నిలబడలే. శివసేనకి మిత్ర పార్టీ కాబట్టి శివసేనకి ఇచ్చేసింది. రెండు సపరేట్గా పోటీ చేసినా శివసేన కార్పొరేషన్ ఐదు సంవత్సరాలు చేయముంది. ఇప్పుడు బీజేపీకి ఎక్కడ దక్కుతుందో, మన నుంచి దారిపోతుందో అన్న భయంతో రాజ్ ఠాక్రే తోటి కలిశారు. కాకపోతే ఇది వాళ్ళు అనుకున్నట్టుగా దీనివల్ల నష్ట లాభం కన్నా నష్టమే ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకో చెప్తాను. ఒక్కసారి డెమోగ్రాఫిక్స్ చూడండి. అక్కడ నగరం చూసుకుంటే మతపరంగా చూసుకుంటే హిందువులు అరవై ఆరు శాతం, ముస్లింలు ఇరవై ఒక్క శాతం, లార్జెస్ట్ కాన్సన్ట్రేషన్, తక్కువేం కాదు. దాంతోపాటు బుద్ధిస్టులు ఉన్నారు ఇంకొక ఐదు శాతం, జైన్లు ఉన్నారు నాలుగు శాతం, క్రిస్టియన్స్ ఉన్నారు మూడున్నర శాతం, అట్లానే సిక్కులు ఉన్నారు అర శాతం. దీంతో పాటు అఫ్కోర్స్ జనాభా ప్రకారం కాపైనా ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీ పార్సీలు ఎప్పటి నుంచో అనాదిగా ఉన్నారు, యూదులు అనాదిగా ఉన్నారు. నిజమైనటువంటి కాస్మోపాలిటన్ నగరం. మరి భాషాపరంగా చూసుకుంటే ఇవాళ భాషాపరంగా మరాఠీలు కేవలం ముప్పై ఐదు శాతం. హిందీ మాట్లా ఇది నేను రెండు వేల పదకొండు లెక్కలు, ఇంకా తగ్గింది ఇప్పుడు, అందరు అంచనా ఇప్పుడు ఇంకా తగ్గుంటుంది. అప్పటికి ముప్పై ఐదు శాతం హిందీ మాట్లాడే వాళ్ళు మాతృభాష ఇరవై ఐదు శాతం, ఉర్దూ పన్నెండు శాతం, గుజరాతీ పన్నెండు శాతం, తమిళ్ రెండు రెండు పాయింట్ మూడు శాతం, మార్వాడి రెండు శాతం, భోజ్పురి ఒకటి పాయింట్ ఏడు, తెలుగు ఒకటి పాయింట్ ఆరు, కొంకణి ఒకటి పాయింట్ ఐదు, బెంగాలీ ఒకటి పాయింట్ ఒకటి, మలయాళం ఒక శాతం, మిగతా వాళ్ళు ఐదు శాతం. అంటే నాన్ మరాఠీ మాట్లా మాతృభాష కలిగిన వాళ్ళు అరవై ఐదు శాతం పైగా ఉన్నారు రెండు వేల పదకొండు లెక్కలు. ఇప్పుడు డెబ్బై శాతం ఉన్న ఆశ్చర్యం లేదు. ఇటువంటి టైంలో ఈ ఉన్మాదాన్ని రెచ్చగొట్టడం వల్ల వాళ్ళకు వచ్చినటువంటి లాభం ఏముంటుంది? ఎందుకంటే మీరు ఎప్పుడైతే మరాఠీలు రెచ్చగొట్టారని అనుకుంటున్నారో, మరి నగరంలో ఉన్న మిగతా వాళ్ళందరూ భయంతో కానీ ఇంకో దాని కానీ అమ్మో వీళ్ళు వస్తే మాకు చాలా భయం, మాకు ప్రమాదం అని చెప్పి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి వైపు ర్యాలీ అవుతారు. రెండోది, అసలు మీరు చెప్పే దాంట్లో నిజాయితీ లేదు.
మీరు అదే కరెక్ట్ అయ్యేటట్టయితే ఇదే Uddhav Thackeray ఎన్నోసార్లు గుజరాతీలను పొగుడుతా మాట్లాడతాడు, ఇంకొకరిని పొగుడుతా మాట్లాడతాడు. అక్కడ దాకెందుకు ఇప్పుడు అడుగుతున్నారు కదా, ఆ నారాయణ రాణి కొడుకు మినిస్టర్ అతను అడుగుతున్నాడు కదా, మీరు ఏదన్నా ఉంటే మరి ఉర్దూ మాట్లాడే వాళ్ళని చెప్పగా అడగగలరా, ధైర్యం ఉందా మీకని అడుగుతున్నాడు. సో వాళ్ళు న్యాచురల్గా వాళ్ళ రాజకీయ కార్డులు వాళ్ళు ప్లే చేస్తారు. సో మీకు ఏ విధంగా చూసుకున్నా కూడా ఇది నష్టమే. రెండోది ముస్లిమ్స్, ఓకే నాన్ మరాఠీస్ ఒకటి, మీరు మరాఠీ ఉన్మాదాన్ని రెచ్చగొడితే నాన్ మరాఠీస్ మీకు దూరం అయ్యే అవకాశం ఉంది. రెండోది ముస్లింలు, ముస్లింలు మీరు బీజేపీని ఎంత వ్యతిరేకిస్తున్నారో రాజ్ ఠాక్రేని అంతకన్నా ఎక్కువ వ్యతిరేకిస్తారు. యాక్చువల్గా శివసేనే ముందు ఉండేది అసలు బీజేపీ కన్నా. బీజేపీ ఎప్పుడు పాలిష్డ్గానే రాజకీయాలు చేసేది, వాళ్ళు అట్లా కాదు అసలు, వాళ్ళు డైరెక్ట్గా ఫిజికల్గా అటాక్ చేసుకునేవాళ్ళు. ఇవాళ ఆ బాల్ ఠాకరే వారసత్వం ఈయన తీసుకున్నాడు రాజ్ ఠాక్రే. మరి రా వీళ్ళు కొంత సాఫ్ట్గా ఉన్నాడు Uddhav Thackeray. రాజ్ ఠాక్రే చాలా మొన్నటికి మొన్న లౌడ్ స్పీకర్లు అసలు మసీదుల్లో ఉండకూడదని చెప్పి పెద్ద గొడవ చేసేసాడు రాజ్ ఠాక్రే. సో వాళ్ళు ఎట్లా చూస్తారు దీన్ని? రాజ్ ఠాక్రే కలవటంతో ఏమన్నా న్యూట్రలైజ్ అయ్యారు ఉద్ధవ్ ఠాక్రేకి అనుకోవటానికి వాళ్ళు ఎటువంటి పరిస్థితులు యాక్సెప్ట్ చేయలేరు రాజ్ ఠాక్రేతో ఉన్నటువంటి కాంబినేషన్. అది కా అది వదిలిపెట్టండి. ఇప్పుడు ఇండి కూటమి పరిస్థితి ఆలోచిద్దాం. ఇండి కూటమిలో శరద్ పవారు మరి దీన్ని ఎలా చూస్తాడు? ఎందుకంటే శర శరద్ పవార్ది పక్కన పెడదాం, ముందు కాంగ్రెస్ సంగతి ఆలోచిద్దాం. కాంగ్రెస్ అసలు ఇవాళ వాళ్ళకి ఎంత దా ఎంత ఇదిగా ఉందంటే వాళ్ళ పరిస్థితి మింగలేక కక్కలేక ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవాళ బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ముంబై కార్పొరేషన్ వీళ్ళు ఆలోచిస్తున్నారు, అక్కడ బీహార్ ఎన్నికలు ఉన్నాయి. బీహార్ ఎన్నికల్లో నువ్వు హిందీ వాళ్ళని తిట్టి హిందీ వాళ్ళని కొడితే బీహార్ పక్ ముఖ్యంగా బీహారీలే ఈ లేబర్ అంతా అక్కడ ఉంది ముంబైలో. మరి how they will view it? Already R J D ఒక స్టాండ్ తీసుకుంది దాని మీద వ్యతిరేకిస్తూ. మరి కాంగ్రెస్ పరిస్థితి ఏంటి ఇవాళ? మరి ఈ ఫ్రంట్లో ఉంటుందా ఉండదా? ఒకవేళ ఈ ఫ్రంట్లో లేకపోయేటట్టయితే ప్రయోజనం ఏంటి? నాన్ బీజేపీ పార్టీలు చీలిపోయినాయి అనుకో, మహా మహావికాస్ అగడే గనక చీలిందనుకోండి, బీజేపీకి నల్లేరు మీద నడక. కాబట్టి కాంగ్రెస్ పరిస్థితి ఏం చేయలేని పరిస్థితి. సరే, శరద్ పవారు మరాఠా ప్రైడ్ అయినా కూడా ఆయన ఎప్పుడు కూడా ఎక్స్ట్రీమ్ స్టాండ్ ఈ పద్ధతిలో భాషోన్మాదంతో తీసుకున్నట్టుగా నా ఘటనలు లేవు. వాళ్ళ అమ్మాయి ఏదో నిన్న ఇద్దరిని కలిపిన స్టేజీ మీద, ఇది మాత్రం నిజం కాదు. అజిత్ పవార్కి వాళ్ళు కలిసి వచ్చిన అదృష్టం, ముస్లిమ్స్ బేసు అజిత్ పవార్ వైపు ఉన్నారు కొంతమంది, ముఖ్యంగా ఎమ్మెల్యేలు కూడా. వాళ్ళందరూ కూడా చూసావా నాది నా స్టాండే కరెక్ట్, ఉన్న వాటిలో ఇదే బెటర్ అని ఆయన చెప్పుకోవడానికి అవకాశం ఉంది. బీజేపీకి పోయిన నష్టమేం లేదు. ఒక విధంగా నాన్ మరాఠీస్ ఇంకా బీజేపీ వైపు ర్యాలీ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏ విధంగా చూసుకున్నా కూడా డిసెంబర్ ముంబై కార్పొరేషన్ ఎన్నికలు, ముంబై పీఠం దశాబ్దాల తర్వాత శివసేన నుంచి బయటికి రాబోతుంది. బీజేపీకి వశమయ్యే అవకాశాలు మెండుగా కనపడతా ఉన్నాయి. కాబట్టి ఏంటి, ఫ్రస్ట్రేషన్ తోటి డెబ్భై నాలుగు వేల కోట్ల ఆదాయం వచ్చే ముంబై కార్పొరేషన్ చేజారిపోతుందనే భయంతో రాజ్ ఠాక్రే తోటి కలవటం వలన శివసేన ఉద్ధవ్ ఠాక్రేకి ఖచ్చితంగా జరగబోతుంది నష్టం తప్పితే లాభం కాదు. చివరికి ఎక్కడ దాకా వెళ్ళిపోతుందంటే వీళ్ళది చివరికి శివసేన ఉద్ధవ్ ఠాక్రే అసలు రాజ్ ఠాక్రే తోటి ఎందుకు ఈ నెయ్యం పెట్టుకున్నామో పెట్టుకున్నామనేటువంటి తల బొప్పిగట్టే పరిస్థితి రాబోతా ఉంది. ఇది మాత్రం నిజం. ఇది నాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.